ఇప్పుడు మాల్వీ మల్హోత్రా అంశానికి వద్దామండి. మాల్వీ మల్హోత్రా నిజంగానే మిమ్మల్ని చంపేస్తామని బెదిరించింది? అలాగే వాళ్ళ తమ్ముడు మీ డెడ్ బాడీ కూడా కనిపించకుండా చేస్తామని కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు మీరు చెప్తూ ఉన్నారు, బెదిరించినట్టు చెప్తూ ఉన్నారు.
అవును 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 అవును, నిజం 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 అండి, ఉంది.
వాస్తవం ఉందంటారా అందులో? ఏం జరిగింది ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
వాళ్ళ అక్క,
అది ఏమని చెప్పారు మీకేంటి?
సో వాళ్ళకి ఎప్పుడైతే అఫేర్ ఉందని నాకు తెలిసిందో, 4 రోజుల్లో పోతుందేమో అని నేను చూస్తున్న క్రమంలోని రాజ్ తరుణ్ బిహేవియర్ స్లోలీ స్లోగా చేంజ్ అవడం మొదలైందండి. అతనిలో ఒక క్రిమినల్ థాట్స్ అన్నవి, క్రిమినల్ గా మాట్లాడడం అన్నది, క్రైమ్ అన్నవి ఎక్కువ చేస్తున్నాడు. ఏంటి అని నేను కొంచెం డీప్ గా వెళ్తే మాల్వీ మల్హోత్రా స్నేహం వల్ల రాజ్ తరుణ్ బిహేవియర్ చేంజ్ అయిందండి. నేను ఇంకొంచెం డీప్ గా వెళ్ళి ఏంటి అని చెక్ చేయగా రాజ్ తరుణ్ ఆ అమ్మాయితో క్లోజ్ గా ఉన్న చాట్స్ ఇవి చూశాను. సో నేను ఆ అమ్మాయికి మెసేజ్ చేశాను, నేను ఇలా ఒక అమ్మాయిని ఉన్నాను తెలుసా నీకు అంటే, కొంచెం ఏం లేదు మేము జస్ట్ కో యాక్టర్స్ అని ఇప్పటికి ఏదైతే మాట చెప్తుందో నాతో డే 1 అదే చెప్పిందండి. కానీ నేను ఎప్పుడైతే ఆ అమ్మాయితో ఇలా మాట్లాడానో నాకు రాజ్ తరుణ్ కి గొడవ పెట్టింది ఆ అమ్మాయి. ఇలా ఎందుకు చేస్తుంది అని వాళ్ళ తమ్ముడికి నేను మెసేజ్ చేయగా, అవును మా అక్క అతను హ్యాపీగా ఉన్నారు, నువ్వు మధ్యలో నుంచి వెళ్ళిపో అని నాకు వార్నింగ్లు ఇచ్చారండి. నాకు డబ్బులు ఇస్తామన్నారు, వెళ్ళిపోమన్నారు, వాళ్ళు పెళ్లి చేసుకుంటాం అంటున్నారు. నేను ఉండగా ఎలా పెళ్లి చేసుకుంటాడండి? నేనేం అవ్వను, నా జీవితం ఏం కాను.
మీరు ప్రెస్ మీట్స్లో రాజ్ తరుణ్కి కొంతమంది హీరోయిన్స్తో ఎఫ్ఐస్ ఉన్నాయని చెప్పి చెప్పడం చూసామండి. సో ఏ హీరోయిన్స్తో ఎఫ్ఐస్ ఉన్నాయి, నిజంగానే ఎఫ్ఐస్ ఉన్నాయా అంటే ఏం చెప్తారు మీరు లావణ్య?
అవునండి ఉన్నాయి. కానీ ఇప్పుడు అఫేర్ ఉందనో చెడ్డ పని చేశాడనో బంధం
నిజంగానే రాజ్ తరుణ్కి హీరోయిన్స్తో ఎఫ్ఐస్ ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
అఫేర్స్ ఉన్నాయనో ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయండి,
రాజ్ తరుణ్ ఏమో కో యాక్టర్స్ మాత్రమే అంటున్నారు. సో దీనికి ఏమన్నా క్లారిఫికేషన్ ఇవ్వగలరా?
ఉన్నాయండి. బట్ ఏదో ఉన్నాయి కదా, నేను ఏ రోజు మనిషిని అయితే వదులుకోవాలనుకోలేదు. కొట్టుకోనో తిట్టుకోనో ప్రేమించుకోనో కాళ్ళ మీద పడో మార్చుకోవాలని అనుకుంటాము.
ఏ హీరోయిన్స్ అంటే ఏమన్నా పేర్లు చెప్పగలరా లావణ్య?
లవర్ సినిమా హీరోయిన్ రిధి అండి, హర్యానా అండి, ఇద్దరిలో ఒకటే అమ్మాయి అండి శాలిని పాండే.
సో అతను చేసిన సినిమాలో ప్రతి హీరోయిన్ గురించి చెప్తూ ఉన్నారు మీరు ఇక్కడ ప్రస్తావిస్తున్న పరిస్థితి.
ఇంకొక ఇద్దరు ఉన్నారండి. లేదు, అతని దగ్గర దగ్గర ఒక 30 సినిమాల దాకా చేశాడండి. హెబ్బా పటేల్ పేరు చెప్పానా అండి నేను, అవికా గోర్ పేరు చెప్పానండి, ఇప్పుడు భలే ఉన్నాడే అమ్మాయి పేరు చెప్పానండి, పురుషోత్తముడు అమ్మాయి పేరు చెప్పానండి.
సరే, మీ దగ్గర దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా లావణ్య?
ఉన్నాయండి, అవన్నీ నేను మీడియాకి ఇవ్వడం జరిగింది. మాల్వీ మల్హోత్రా కూడా ఫస్ట్ లేవు అన్నారు. వాళ్ళ ట్రావెల్ హిస్టరీ దగ్గర నుంచి, వాళ్ళ చార్ట్స్ దగ్గర నుంచి, వాళ్ళ రూమ్ లో
మీరు చాలా మంది పేర్లు చెప్పారు, కానీ ఇక్కడ మాల్వీ మల్హోత్రాకు సంబంధించిన కొన్ని వాట్సాప్ చాట్స్ అవి బయటకు వచ్చిన పరిస్థితిని మనం చూసాం. కానీ అందులో వాస్తవం ఏంటో కూడా తెలియాల్సి ఉంది. బట్ మిగతా వాళ్ళు ఎవరి కూడా మీరు బయట పెట్టని పరిస్థితి కనిపించింది.
పెట్టానండి, ఎందుకు పెట్టలేదండి, డెఫినెట్ గా పెట్టానండి నేను. ఒక్క సెకండ్ చూపిస్తాను.